Bathukamma చీరల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలన్నారు మాజీ సీఎం కేసీఆర్. రేపు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో చేపట్టనున్న ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రెండు వందల రూపాయల పింఛన్ను రెండు వేలు చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికే దక్కిందన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చివరికి ప్రజలను మోసం చేసిందన్నారు. ప్రాజెక్టుల నిర్వహణ చేతగాకే రాష్ట్రంలో కరువు సంభవించిందన్నారు. మిషన్ భగీరథ పూర్తి స్థాయిలో అమలు చేసి ప్రతి ఇంటికి తాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. గోదావరి నీటిని ఎత్తిపోసేందుకు రాష్ట్ర ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలని సూచించారు. పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల పరిహారం చెల్లించాలని కేసీఆర్ డిమాండ్ చేశారు.
ఏ సీన్ అయితే రెండు వేల పద్నాలుగు ముందు కనబడితేనో కనబడతా ఉండనో మళ్ళీ అదే సీన్ పునరావృతమైంది. ఇవాళ పంటలు ఎండని జిల్లా లేదు, కరెంటు మోటార్లు కాలని జిల్లా లేదు, మొత్తం యావత్తు తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యంలో ఇగిలిచ్చిన పరిస్థితి అయింది ప్రజలదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇది కాలం తెచ్చిన కరువా, మనుషులు తెచ్చిన కరువా, కాంగ్రెస్ తెచ్చిన కరువా? ఈ కరువు కారణ కారకులు ఎవరు? ఎవరి అసమర్థత, ఎవరి తెలివి తక్కువతనం? నేను హెచ్చరిస్తా ఉన్న ఈ ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా ఎండిన పంట రాళ్లవాన అని మీరు అనుకుంటా ఉన్నారు, రాళ్లవాన కాదు, దాని ద్వారా పోయింది లక్ష లక్ష యాభై వేల ఎకరాలు. కానీ పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల ఎకరాల మధ్య ఇలా పంటలు ఎండిపోయినాయి. నేను పర్యటించిన నాలుగైదు గ్రామాలలో, నా పర్యటన లేని గ్రామాలలో కూడా రైతులు అడ్డం వచ్చి, ఆ వెదిర కావచ్చు, గంగాధర కావచ్చు, ఇంకో చోట ఇంకో చోట ప్రతి పంట ప్రతి దగ్గర ఇదే పరిస్థితి. మీరు ఇప్పటికైనా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకొని గోదావరి స్టార్ట్ కాగానే ఎట్లా ఎత్తిపోయానో దానికోసం రెడీ కాండి, లేకపోతే మేము రెడీ అవుతాం, ఎట్లా చేయాలో మేము చేస్తాం, మేము చూపిస్తాం ఆ తమాషా మీకు. రణరంగమైన మంచిదే రాష్ట్రం. తర్వాత మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఎన్యూమరేషన్ మీరు స్టార్ట్ చేయాలి. ఎండిన పంట ఎండింది, కారణం ఏదేమైనప్పటికీ ఎండింది, రైతులు నష్టానికి గురైనరు, పెట్టుబడి పెట్టి నష్టపోయినరు, వాళ్ళు దుఃఖంతోనున్నారు. వాళ్ళు దుఃఖంతో ఉన్నప్పుడు వాళ్ళ కన్ననీళ్ళు తుడవడం ప్రభుత్వ బాధ్యత. It's the responsibility of the government. ఇరవై ఐదు వేలు ఎండిన ప్రతి ఎకరానికి రైతులకు నష్టపరిహారం ఇచ్చి తీరాలే. అప్పటిదాకా మిమ్మల్ని వెంటాడతాం, వేటాడతాం. రేపు మా పార్టీ నిరసన దీక్షలు కూడా ఉన్నాయి. తర్వాత ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు ప్రతి పంటకు బోనస్ ఇవ్వాలి. రాష్ట్రంలో పండిన ప్రతి పంట కొనాలి. మూడు నాలుగు నెలలు, ఎందుకంటే కొత్త గవర్నమెంట్ వస్తే మేము ఏదో ఓర్వలేక అంటున్నాము, ఓర్పుమల్లతనానికి అంటున్నామని అంటారని ఓపిక పట్టినాం ఇన్ని రోజులు. కేసీఆర్ ఎల్లుండికి ఆగడు. ఎక్కడ రైతులకు కష్టం ఉంటే అక్కడ గద్దలెక్క వాళ్తా, మీ సంగతి మీ భర్తమేందో తేలే విధంగా వందకు వంద శాతం మీ మీద పోరాటం చేస్తాం. ఈ పోరాటం ఒక రోజుతోనో ఒక పూటతోని ఒక తమాషాతోని అయ్యేది కాదు. సమస్యలు పరిష్కారం అయ్యేదాకా ప్రజల పక్షాన ఉండడమే మా బాధ్యత.